الله أكبر الله.
মাধব কি করছে?
Hi friends, good morning. Onpassive ఇంకా రావట్లేదు, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అంటున్నారు. ఎక్కడికి వెళ్ళలేదు, త్వరలోనే అంతకు రెట్టింపు మన కళ్ళ ముందుకు వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ దుబాయ్ ఆన్పాసివ్ మెట్రో స్టేషన్లో ఉన్నాను. అడ్వర్టైజ్మెంట్ విచ్చలవిడిగా అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. త్వరలోనే మన ముందుకు వస్తుంది, మన అందరి లైఫ్లు మారబోతున్నాయి. ఇది మాత్రం కన్ఫర్మ్. ఎంత ఓపిక ఉంటే అంత మంచిది మనకి.